Welcome to S N Channel. ఉద్యోగులకు యాభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని PRC కమిటీకి ఇంటర్ విద్యార్థి జేఏసీ వినతి చేసింది. పెరుగుతున్న ఖర్చులకు అనుగుణంగా ఉద్యోగ వేతన సవరణ చేయాలని ఇంటర్ విద్యాశాఖ జేఏసీ చైర్మన్ చైర్ మధుసూదన్ రెడ్డి కోరారు. ఉద్యోగులందరికీ యాభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం బీఆర్కే భవన్లో ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం నేతలు, ఇంటర్ విద్యాశాఖ జేఏసీ నేతలు రెండో PRC కమిటీ చైర్మన్ శివశంకర్ను కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సర్కారు జూనియర్ లెక్చరర్ల, ప్రిన్సిపాల్, ఇతర ఉన్నతాధికారుల వేతన సవరణకు సంబంధించి సమగ్ర నివేదికను PRC కమిటీకి అందించారు. మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వారికి పదిహేను శాతం హెచ్ఆర్ఏ, మున్సిపాలిటీలో పద్దెనిమిది శాతం, జిల్లా హెడ్ క్వార్టర్లో పనిచేసే వారికి ఇరవై శాతం, జిహెచ్ఎంసీ పరిధిలో పనిచేసే వారికి ఇరవై ఏడు శాతం హెచ్ఆర్ఏ ఇవ్వాలని కోరారు. ఇంటర్ ఎడ్యుకేషన్లో పనిచేసే జూనియర్ లెక్చరర్లకు పేరును లెక్చరర్గా మార్చాలని విజ్ఞప్తి చేశారు. మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్లు సెంట్రల్ గవర్నమెంట్ మాదిరిగా తొంభై రోజుల నుంచి ఏడు వందల ముప్పై రోజులకు పెంచాలని రిక్వెస్ట్ చేశారు. కార్యక్రమంలో ఇంటర్ విద్యాశాఖ విద్యా జేఏసీ నేతలు కృష్ణకుమార్, కెఎస్ రామారావు, రవీందర్ రెడ్డి, రామానుజాచార్యులు తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.